హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఇది నిన్న మార్నింగ్ వ్లాగ్ అండి. నిన్న హనుమ జయంతి కదా, మా వారు పిల్లల చేత హనుమంతుడికి పూజ అది చేపించారు. చాలా బాగా జరిగిందండి. ప్రతి శనివారం మా వారు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారు. నిన్న పిల్లల్ని కూడా కూర్చోబెట్టి చేశారనమాట ఈ వీడియో అది. ఈ వీడియో చూడగానే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అలాగే వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మీరు కూడా చకచక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా మార్నింగ్ లేవగానే పాలు అవి స్టవ్ మీద పెట్టేశానండి. మా వారికి ఛాయ్, తర్వాత నాకు కాఫీ కలిపేశాను అనమాట. ఇంకా నిన్న హనుమ జయంతి పండగ కదా, ఇంకా వీడియో మొత్తం అంతా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఎవ్రీడే రొటీన్ అదే ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఛాయ్ తాగగానే నేను స్నానం చేసేసి రెడీ అయిపోయాను. మా వారు కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. నేనైతే తలకి పోసుకోలేదండి, నాకు ముందు రోజు నైట్ బాగా హెడేక్గా ఉందని ఇంకా నేను తలకి పోసుకోలేదు, పిల్లలకు కూడా పోయలేదనమాట. ఈలోపు మా వారు బయట హాల్లో అంతా సెట్ చేస్తున్నారు దేవుడి పూజకి. ఎవ్రీడే అయితే దేవుడి రూమ్లోనే చేసుకుంటారండి, బట్ ఇంకా పిల్లలతో చేపిస్తున్నారు కదా, దేవుడి రూమ్లో ఇంతమంది కూర్చోవడానికి ఉండదు. అదే కాక చాలా వేడిగా ఉందండి, లోపల కూర్చొని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అందుకని ఇంకా హాల్లో అన్నీ సెట్ చేస్తున్నారు. ఈలోపు నేనేమో పప్పు అది స్టవ్ మీద పెట్టానన్నమాట. పప్పులోకి ఏం చేయాలంటే చుక్కకూర తర్వాత అవి ఆర్డర్ చేశారు. ఆ చుక్కకూర ఒక్కొక్క కట్ట థర్టీ రూపీస్ అండి. అదే మనం బయట కొనుక్కుంటే కనుక తక్కువకి వస్తుంది, బట్ ఆకైతే బాగుంది. ఓకే, మీకు అదే చూపిస్తున్నాను నేను. అక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అని ఉందండి, ఎంత కాస్ట్ ఉందో అని చెప్పి అదే చూపిస్తున్నాను అనమాట. బట్ ఇంకా తప్పదు కదా తినాలి అన్నప్పుడు. అలాగే కర్డ్ కూడా ఆర్డర్ చేశారు, అలాగే టొమాటో కూడా ఆర్డర్ చేశారనమాట. నిన్న చుక్కకూర పప్పు తర్వాత టొమాటో పెరుగు పచ్చడి చేశాను. ఈలోపు మా పిల్లలు కూడా స్నానం చేసేసి వచ్చేసారండి పూజలో కూర్చోవడానికి. ఇంకా వాళ్ళు పూజ అది చేసుకుంటున్నారు, నేనేమో నా వంట పని చేసుకుంటున్నాను. మా వారు ఏదో తీసుకురమ్మని చెప్తున్నారట దేవుడి రూమ్లోంచి. మా చిన్నదైతే వెళ్ళింది తీసుకురావడానికి. ఈలోగా ఇక్కడ సహస్ర దేవుడి దగ్గర అన్నీ సెట్ చేసింది. మా బాబు కూడా స్నానం చేసేసి పొద్దున సంధ్యావందనం అది చేసుకుని కింద దీపారాధన అవన్నీ చేసి వాడు పైకి వచ్చాడండి. ఇంకా పూజలో ముగ్గురు పిల్లలు కూర్చున్నారనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎవ్రీ సాటర్డే మా వారైతే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసుకుంటారు. అది కాక నిన్న హనుమ జయంతి అవ్వడంతో పిల్లల్ని కూడా కూర్చోపెట్టి చేపించారు.
బాగా జరిగింది. ఇక్కడ మా బుడ్డిది వాళ్ళ నాన్న ఏదో అడుగుతుంటే అన్నీ తీసుకొస్తుందనమాట. అక్కడ కర్పూరం వెలిగించడం మా పెద్ద పాపకి రావట్లేదు. అక్కడ దీపానికి ముట్టించి పెట్టమ్మా అంటుంటే నాకు రావట్లే నాన్న అంటుంది. లోపు మా చిన్నది మాత్రం అక్కడ దీపానికి ముట్టించి కర్పూరం అయితే వెలిగించిందండి హారతికి. దానికి కొంచెం భయం తక్కువేనండి, మా పెద్దదైతే కొంచెం భయం, కానీ మా చిన్నదైతే చేసేసింది. పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నారండి. పిల్లలకి ఇలా పూజలప్పుడు పండగలప్పుడే మనం చిన్న చిన్న విషయాలు అవి నేర్పించడానికి ఉంటుందన్నమాట. ఎందుకంటే మామూలుగా అయితే స్కూల్ అది ఉంటుంది, వాళ్ళకి చెప్పడానికి చేయడానికి ఉండదు. ఇలా సెలవుల్లోనే వాళ్ళ నాన్న వాళ్ళకి తెలియాలని పూజలు అవన్నీ ఉన్నప్పుడు పిల్లలతో చేపిస్తారు. నాకు తెలిసింది నేను చెప్తూ ఉంటాను. మా వారు నాకు కూడా దేవుడి బొట్టు అది పెట్టారనమాట. ఇంకా నేనేమో పూజ చేసుకుంటుంటే పిల్లలు అక్కడ, నేనేమో నా వంట పని అది చూసుకుంటున్నాను. అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు అన్నట్టుగా ఉందన్నమాట. ఫ్యాన్ లేదండి, పాపం చెమటలు పట్టేస్తున్నాయి వాళ్ళకి. బట్ దీపారాధన కొండెక్కేస్తుంది కదా, అందుకని ఇంకా ఫ్యాన్ వేయలేదు. బయట గాలి అయితే పర్వాలేదు, కొంచెం వస్తుంది. దేవుడి రూమ్లో కన్నా పర్వాలేదండి హాల్లో, ఇంక అందుకని హాల్లో చేసుకున్నారు, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నేను అదే చెప్తున్నాను అనమాట. చాలా చెమటలు పట్టేస్తున్నాయండి అని. ఇంకా ఆకుకూర అయితే శుభ్రంగా కడిగేసి పప్పులో వేసేస్తున్నానండి. ఆకుకూర ఎప్పుడైనా సరే మనం పప్పులో వేసే పది నిమిషాల ముందు బాగా తరుక్కుని నీళ్ళల్లో వేసి బాగా ఒకసారి కలిపి అలా పెట్టి ఉంచితే కనుక పప్పులో వేసేటప్పటికి మట్టి ఏదైనా ఉంటే కిందకి తేలిపోతుంది అనమాట. నేను ఎప్పుడూ అలాగే చేస్తాను, ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నానండి, అంతే. ఇంకా ఆకుకూర వేసేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా నాలుగు వేసానండి. పప్పులో ఆకుకూర, పచ్చిమిర్చి ఏ కాయగూర వేసినా సరే కాసేపు ఇలా మూత పెట్టి మూత కొంచెం ఓరవాకలుగా తీసి ఉంచితే బాగా ఉడుకుతుంది. ఇలాగ టమాటాలు కూడా తరిగేసుకుని బాండీలో వేసేసానండి. పప్పు అయితే అయిపోతుంది. ఇంకొక పక్కన టమాటాలు కూడా పెట్టేశాను అనమాట. తర్వాత ఉప్పు వేసేసి నీళ్ళ మూత అది పెట్టేశాను. ఈలోగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ప్రశాంతంగా జరిగింది పూజ అదిను. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా మంచిగా అలంకరించారు దేవుణ్ణి, బాగా జరిగిందనమాట. పిల్లలు కూడా ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా అయిపోయింది పూజ. చక్కగా మంచిగా చదువు రావాలని, అందరూ బాగుండాలని కోరుకోండమ్మా అని చెప్పి చెప్తున్నామన్నమాట. అదే దండం పెట్టుకుంటున్నారు. మా బాబు కూడా ఇంకా దండం పెట్టుకుంటున్నాడండి. బాగా జరిగింది పూజ, ప్రశాంతంగా జరిగింది. ఏదైనా అదే కదండి, ఇంట్లో దేవుడికి పూజలు అవి చేసుకుంటేనే ఇంట్లో కూడా మంచి వాతావరణం ఉంటుంది. ఇంకా పూజ అవగానే నాన్న కూతుళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడికో బయటకు వెళ్తున్నారు. అమ్మ మేము బయటకు వెళ్తున్నాము కాసేపు, నాన్న మేము అలా వెళ్ళొస్తామని. ఈలోపు నేను టమాటా పెరుగు పచ్చడికి పెరుగు అది గిన్నెలోకి తీసుకుని ఆవపిండి వేస్తానండి. పెరుగు పచ్చడిలో ఆవపిండి వేసుకుంటే బాగుంటుంది. అది రెడీమేడ్ ఆవపిండి. తర్వాత కొత్తిమీర కూడా వేసాను అనమాట.
తర్వాత పోపు కూడా వేసాను. మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ పోపు వేసానండి. పోపులోనూ కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. విడిగా పసుపు వేస్తే పెరుగులో పచ్చివాసన వస్తుంది, అందుకని పోపులోనే వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా టమాటాలు కూడా ఉడికిపోయాయి. కారం వేసి కాస్త కారం పచ్చివాసన పోయేదాకా స్టవ్ మీదే ఉంచుకొని తర్వాత పెరుగులో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే కారం పచ్చివాసన పోకుండా వేసామనుకోండి పెరుగంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చికారం తింటున్నట్టు. ఇంకా టమాటా పెరుగు పచ్చడి కూడా అయిపోయిందండి. ఇంకా లంచ్ అది చేసేసాము. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అనుకుంటండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.